నవమాసాలు మోసి పెంచి పెద్ద చేసిన తల్లి మృతి చెందగా పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆ తనయుడు తన వంతు బాధ్యతగా ఓటు హక్కు వినియోగించుకున్నాడు. ఈ ఘటన karimnagar జిల్లా జమ్మికుంట పరిధిలో చోటు చేసుకుంది. మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి పద్దెనిమిదవ వార్డుకు చెందిన రాజ్బీ అనారోగ్యంతో మృతి చెందగా తనయుడు ఇస్మాయిల్ తల్లి చనిపోయిన బాధను దిగమింగి మున్సిపల్ ఎన్నికల్లో తన ఓటు హక్కును వినియోగించుకున్నాడు. ఈ ఘటన పలువురిని కంటతడి పెట్టించగా రాజ్యాంగ స్ఫూర్తితో ఓటేసిన యువకుణ్ణి పలువురు అభినందించారు.